నేను జనాభా లెక్క కోసం వచ్చాను ఐడి కార్డు ఉందా ఉంది బాబు అయ్యో పర్వాలేదండి ఎవరున్నారు ఇంట్లో మా డాడీ మాత్రం లేడు అదేంటి అలా చెప్తున్నావు మేము ఎలానే ప్రాక్టీస్ అయ్యాం ఏమో సడన్ గా వస్తే మీకు అప్పులున్నాయా మీ దగ్గర డబ్బులున్నాయా సరే మీ ఇంట్లో ఎంత మంది ఉంటున్నారు ముగ్గురు ఎవరెవరు అమ్మా నాన్న మా అన్న మరి నీ పేరు అందరూ నువ్వు అసలు తిడుతుంటారు అలాంటప్పుడు పేరు ఎందుకు ఎవరు నిన్ను అలా తిట్టింది నువ్వు చూడడానికి చాలా క్యూట్ ఉన్నావు సరే అయిందా అంకుల్ మళ్ళీ వాళ్ళు వచ్చే టైం అయింది ఎవరాళ్ళు ఈ ఇంటోళ్ళు అవునా అంటే ఇది మా ఇల్లు కాదు దొంగతానానికి వచ్చా